అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు ఉదయం పది గంటల నుంచి కూడా ప్రధానమంత్రి మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదిహేడు విడత నిధులను జమ చేస్తారని కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం నిన్నటి రోజునైతే మన మోడీ గారు అయితే చేయడం జరిగింది. ఇక మొదటి సంతకం అయితే రైతులకు సంబంధించినటువంటి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి pm kisan డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రేపటి నుంచి ఈ జిల్లాల రైతులకు ఈ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతాయని కీలక ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm kisan సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, ఆల్రెడీ ఇప్పటికే pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పదహారు విడతల డబ్బులను పొందారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతుల ఖాతాల్లోకి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు మన ప్రధానమంత్రి మోదీ గారు. ఇక మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి మన ప్రధాని మోదీ గారు తొలి సంతకం ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం మీద చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ రోజు నుంచి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే pm kisan సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులు జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.